డాన్స్ చేశారు, కోడిని కోసారా, అంటే కోడిని చంపారా, లేదా సినిమాలో వాళ్ళ వైఫ్ని చంపారా, వాళ్ళ వైఫ్ ఆయన్ని చంపేసింది అనేది ఒకసారి ఆయన మాటలో తెలుసుకుందాం. స్టోరీ చెప్పకండి.
Okay sir.
ఏదైనా తాగి మాట్లాడుకుందాం.
ఇప్పుడే ఎక్కేస్తున్నట్టుంది మీరు అంటుంటే నాకు. ఈ స్టోరీలో మాకు చాలా సపోర్ట్ చేసింది విజయరాజ్ సార్, బాగా సపోర్ట్ చేశారు మాకు. చాలా ఇదిగా చెప్పారు, ఎన్నిసార్లు చెప్పినా కానీ మాకు చాలా తక్కువ అది. అండ్ మాకు ఫస్ట్ ఆల్ వచ్చేసి మా గురువు గారు మా డ్రీమ్లోకి వచ్చి నీ కళలో నేను సహకారం చేస్తాను, నీ కళలో నేను నెరవేరుస్తానని చెప్పి నాకు వచ్చి ధైర్యం చెప్పిన వ్యక్తి మన ఎదురుగా ఉన్నారు. మా టీం అందరూ తరపున మా sir Varna Surya sir, love you, love you, love you sir. ఇంకా నాకు చాలా ప్రాజెక్టులు కూడా సార్ నాకు సపోర్ట్ చేస్తున్నారు. వర్ణ సూర్య సార్ చేస్తున్నారు, విజయరాజ్ సార్ చేస్తున్నారు. ఈ వీళ్ళతో నేను నా లైఫ్ లాంగ్ నేను ఎటువంటి అవకాశం వచ్చినా రాబోయిన వాళ్ళ నుంచి నేను లైఫ్ లాంగ్ వాళ్ళతో జర్నీ చేస్తా. సార్ని 100 రూపీస్ ఎమ్మెల్యేగా గెలిచే.